Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అదే వచ్చి ఆనియన్ రైస్ అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపట అన్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా ఆనియన్తో సింపుల్గా రైస్ ప్రిపేర్ చేసుకొని పిల్లలకు ఈ లంచ్ బాక్స్లో పెట్టండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రెండే రెండు ఆనియన్స్తో సింపుల్గా ఇలా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా 10-15 మినిట్స్లోనే అయిపోతుంది. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 5-6 జీడిపప్పులు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా దీంట్లోకి వచ్చేసి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి బాయిల్ చేసుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతున్న రైస్లోకి వచ్చేసి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలండి. ఇది పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి దీంట్లోకి కారం అనేది చూసి వేసుకోవాలన్నమాట. కారం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ పొడులన్నీ ఆ రైస్కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోవటమండి. ఎంతో టేస్టీగా ఆనియన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక 10-15 మినిట్స్లోనే ఈ ఆనియన్ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ ప్రిపేర్ చేయడానికి రైస్ కుక్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ఈజీగా ఆనియన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ హడావిడి లేకుండా సింపుల్గా ఈ ఆనియన్ రైస్ని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ఉందో కామెంట్ చేయండి.